వైసీపీ హయాంలో ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ శాప్లో జరిగిన అవకతవకలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. నూట ముప్పై కోట్లు ఖర్చు చేసి చేపట్టిన ఆడుదాం ఆంధ్రతో పాటు ఇతర కార్యక్రమాలకు సంబంధించి చేసిన వ్యయంపైన ఆరా తీస్తోంది. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు విజయవాడ శాప్ కార్యాలయంలో తాజాగా తనిఖీలు చేపట్టారు. ఆడుదాం ఆంధ్ర పోటీల్లో చేసిన చెల్లింపులకు సంబంధించిన హార్డ్ డిస్క్లకు స్వాధీనం చేసుకున్నారు. పలువురు అధికారులను విచారించారు.
వైసీపీ హయాంలో ఆడుదాం ఆంధ్ర పోటీల్లో భాగంగా క్రీడా పరికరాల కొనుగోళ్లు, జెర్సీలు, పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులకు భోజన సదుపాయాలు తదితర అంశాల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి. శాప్ క్రీడా విభాగం ఈఈ సిద్దయ్యపైనే పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆయన్ను టెండర్ ఎవరు వేశారని విజిలెన్స్ అధికారులు ప్రశ్నించారు. తనకు తెలియదని బదులివ్వడంతో పాటు ఆడుదాం ఆంధ్రాతో సంబంధం లేదని చెప్పినట్లు సమాచారం. తనిఖీల రీత్యా విశ్రాంత ఉద్యోగి రామకృష్ణను ముందస్తుగా శాప్ కార్యాలయానికి రప్పించారు. ఆడుదాం ఆంధ్ర పోటీల నిర్వహణకు నోడల్ అధికారినిగా వ్యవహరించిన SAAP deputy director Venkataramana, I T stores నిర్వహణ అధికారి కిషోర్ను అధికారులు ప్రశ్నించారు. సుమారు మూడు గంటల వరకు విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేశారు. ఆ సమయంలో శాప్ వీసీ, ఎండీ గిరీశా కూడా కార్యాలయంలోనే ఉన్నారు. సీఎం క్రీడా కప్, వేసవి క్రీడా శిబిరాల నిర్వహణ, క్రీడాకారులకు సర్టిఫికెట్ల జారీ తదితర అంశాల్లోనూ గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినట్లు ఫిర్యాదులున్నాయి. ఆడుదాం ఆంధ్ర టెండర్లలో ఇంజనీరింగ్ విభాగంతో పాటు అప్పట్లో పనిచేసిన కొందరు ఉన్నతాధికారుల పాత్రపైన అనుమానాలున్నాయి. విజిలెన్స్ అధికారులు అకస్మాత్తుగా చేపట్టిన ఈ సోదాలు సాప్లో కలకలం రేపాయి. క్రీడా పరికరాల కొనుగోళ్లపై సమగ్ర విచారణ జరిపించాలని సాప్ చైర్మన్ రవినాయుడు ఇప్పటికే ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈ నేపథ్యంలో విజిలెన్స్ తనిఖీలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి.